కౌంటింగ్ ముగిసిపోయింది, ఫలితాలు ప్రకటించారు. ఈ నెల 12వ తేదీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోబోతున్నారు. మరి pawankalyan గారికి ఏమిస్తారో తెలియదు. అయినా ఇప్పటికి వరకు ఈ 3-4 రోజులు అయిపోయినా కూడా జనాల దగ్గర నుంచి వచ్చే ప్రశ్నకు సమాధానం మాత్రం దొరకట్లేదు. మా ఓట్లు ఏమయ్యాయి, మా ఓట్లు ఏమయ్యాయి? ఆశ్చర్యం ఏంటి అంటే ఇక్కడ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి, మ్యానిపులేషన్ జరిగింది, స్వాపింగ్ జరిగింది, మార్పు జరిగింది, కొన్ని టార్గెటెడ్ ఏరియాలో ట్రిగ్గర్ చేశారు అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటే నేను అవన్నీ నిజమని చెప్పి చెప్పట్లేదు. అటువంటి స్టేట్మెంట్ మనం ఎప్పుడు ఇవ్వం. అటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది కదా. అటువంటి చర్చ జరిగినప్పుడు బాధ్యతాయుతమైనటువంటి వ్యవస్థ, పారదర్శకంగా ఎన్నికలు జరిపాము అని చెప్పి భావించే వ్యవస్థ అయితే ఎన్నికల కమిషన్ ఒక మీడియా సమావేశం పెట్టచ్చు కదా. ఆయన నిన్నైతే ఎన్నికల కోడ్ లిఫ్ట్ చేసేసారు, అయిపోయిందట, ఇక మీరు మీరు దన్నుకు చావండి రోడ్ల మీద, అయిపోయింది మా పని అయిపోయింది, విజయవంతంగా వాళ్ళు ఏమనుకున్నారో అది పూర్తి చేశారు. ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఒక మీడియా సమావేశం పెట్టి అదిగో ఇది అబద్ధం, ఇది మీకు అనుమానం, అటువంటి అనుమానం వాళ్ళు అక్కర్లేదు, అటువంటి జరగవు అని చెప్పి ప్రజలకు ధైర్యం కూడా చెప్పట్లేదా? ప్రజలకు ధైర్యం చెప్పక్కర్లేదా? జనాలు గుక్కబెట్టి ఏడుస్తున్నారు, అన్నము మానేసి ఏడిసే వాళ్ళ సంఖ్య ఏం తక్కువ లేదు. పోటీ చేసిన వాళ్ళు మీడియా ముందుకొచ్చి మరి ఈ ట్యాంపరింగ్ మీద, మ్యానిపులేషన్ మీద వాళ్ళు విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఈ వ్యవస్థ చెప్పదు? నివృత్తి ఎందుకు చేయరు? అవి కొందరేమో ఏవో ఫామ్స్ అని పెట్టి పాపం ఆశ, ఈ ఫామ్స్ ఫిల్ చేయండి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తామని కొందరేంటివో వీడియోలు చేసుకుంటున్నారు పాపం. ఇవన్నీ నిజమని చెప్పి నమ్మి ఎవరు ఇంకేంటో ఫామ్స్ పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. రకరకాల లెక్కలు బయటకు వస్తున్నాయి, టైమ్స్ ఆఫ్ ఇండియా కథనాలని చెప్పి వస్తూ ఉన్నాయి. ఇటువంటి వాటి మీద ఒక్క దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ నివృత్తి చేయట్లేదు అంటే ఇంతకు మించిన నియంతృత్వానికి పరాకాష్ట ఉంటుందా? ఇంతకు మించిన నియంతృత్వానికి పరాకాష్ట ఉంటుందా? ఎందుకు నివృత్తి చేయరు? వాళ్ళ అనుమానాలను ఎవరు నివృత్తి చేయాలి? చర్చ జరుగుతున్న ప్రతి ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్పాలి? నిన్న నాకు ధర్మవరం నియోజకవర్గం నుంచి ఏదో ఊరి పేరు కూడా చెప్పాను నేను, టక్కన మర్చిపోయా. ఒక అన్న ఫోన్ చేసే ఏమంటారు, మన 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 ఈమెయిల్ కదా చాలా మెసేజ్లు పెట్టారు, ఆడియో ఈమెయిల్స్ చాలా, ఒక్కసారి కాల్ చేయండి, ఒక్కసారి కాల్ చేయండి. మా వాళ్ళు చూసి చెప్పారు చాలా పంపిస్తున్నారు సార్ అని, చాలా పంపిస్తున్నారు సార్ అని చూశారు. ఆడియో మెసేజ్ కూడా ఉంది. సరే అని చెప్పి నంబరు డైల్ చేసేవాడిని అని చెప్తే మాట్లాడా. ఏంది బ్రదర్ ఏంటి అంటే, అన్నా నేనే ప్రత్యక్ష సాక్షిని. అరే అక్కడికి మా పోలింగ్ బూత్కు 2 ఈవీఎంలు వచ్చాయి, 2 రావాలి, 2 పెడతారు పార్లమెంటుకు దానికి. అరే మరి ఏమంటారు ప్రభుత్వ అధికారి జీపులో ఇంకో 2 అడిషనల్గా ఎందుకున్నాయి? నేను అడిగా, గొడవ చేశా, నన్ను పంపించి దొబ్బేస్తున్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వైసీపీ వాళ్ళకి నేను చెబితే అవంతా ఏముండవులే, ఎందుకోలే, అవి అక్కడికైనా తీసుకుపోతుంటారులే అని చెప్పి రకరకాలుగా చెబుతున్నారు. అవి వీటికి సంబంధించి కాదులే అని ఆయన చెబుతాడు. మరి ఎందుకు ఒక దగ్గరకు వచ్చినప్పుడు జీపులో ఇంకో 2 అడిషనల్గా ఎందుకున్నాయి అంటాడు. అంటే నేను అవి నిజాలు అంటే ఆయన చెప్పేది నిజమే కావచ్చు, లేదా అనుమానం కావచ్చు, మరొకటి కావచ్చు. ఇటువంటివి చాలామంది మా దృష్టికి కూడా తీసుకొని వస్తున్నారు. అంటే జనాలు ఒక రకమైన అనుమానం అయితే ఉంది కదా. ఎన్నికల ఫలితాల కథ పక్కన పెట్టండి, ఎన్నికల ఫలితాల కథ పక్కన పెట్టండి, కనీసం ఈ వ్యవస్థలు పారదర్శకంగా జరిపించే ఎన్నికలు అని చెప్పి వాళ్ళ గౌరవాన్ని కాపాడుకోవాలి అన్నా కానీ వివరణ ఇవ్వాలి అన్నది నా పాయింట్. వివరణ ఇవ్వాలి కదా. ఏంటబ్బా స్వామి, మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా? ప్రజలను ఎవరు పట్టించుకోరా? 40% జనాలు ఈయన ఓట్లు వేసేసారు, ఈయన ఓడిపోయారు. 45% వాళ్ళకి వేసారు, వాళ్ళు గెలిచారు. గెలిచినోడు కొడుకులతో నరికితే నరికించుకోవాలి, పొడితే పొడిపించుకోవాలి. ఈ 40% జనానికి కాదు, అనుమానాలు వచ్చిన జనానికి కూడా ఎవరికి సమాధానం చెప్పరా? ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి సమస్యను అడ్రస్ చేసి తీరాల్సిందే. ఎన్నికల వ్యవస్థ ఏం చెప్పు, ఒక మీడియా సమావేశం పెట్టి సమాధానం చెప్పాలి కదా. ఏంటో అబ్బా, నాకైతే నిజంగా చాలా విషయాలు అర్థమే కావు.